సొలొమోను గారు చెప్పిన జీవిత పరమార్థాన్ని తెలియజేసే నాలుగు మాటలు. మొదటి మాట ఏంటంటే సృష్టికర్త స్మరణ. సృష్టికర్త స్మరణ. సమస్తము వ్యర్థము అని చెప్పిన ఆయన ఏది వ్యర్థమని చెప్పలేదు తెలుసా? యవ్వనం వ్యర్థమని చెప్పలేదంటండి. మీరు ఒకసారి చదువుకోండి సామెతలు కానీ ప్రసంగి కానీ మొత్తం మీరు చదువుకుంటే యవ్వనం వ్యర్థమని అన్నాడా? సమస్తం వ్యర్థం అన్నాడా? సమస్తం వ్యర్థం అంటే యవ్వనం వస్తుందా రాదా? వస్తుందా రాదా? సమస్తం వ్యర్థం అంటే మొత్తం వ్యర్థమనే వస్తుంది. ఇప్పుడు యవ్వనం అనేది ఎలాంటిదంటేనండి, వ్యర్థంలోనే వ్యర్థం అంట. వ్యర్థంలోనే వ్యర్థం. ఒక చెత్త ఉందనుకోండి, చెత్తను రీసైక్లింగ్ చేస్తే మళ్ళీ చెత్త వస్తుంది, దాన్ని రీసైక్లింగ్ చేస్తే మళ్ళీ చెత్త వస్తుంది. మీకు బాగా అర్థం అవడానికి చెరుకు రసం గెళ్ళ పెట్టిన తర్వాత పిప్పి వస్తుంది. ఆడు తిప్పి తిప్పి మెలిపెట్టి మెలిపెట్టి పెట్టిన తర్వాత లాస్ట్లో బయటేస్తాడు, అది చెత్త. దాన్ని ఒకసారి నోట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది? ఉప్పగా ఉంటుందా, తీయగా ఉంటుందా? అస్సలు ఏముండదు. అది ఏది? యవ్వన జీవితం అనేది అంత చెత్తతో సమానం అంట. చెరుకు రసం పిప్పిలో మీరు చూసినప్పుడు ఏమీ ఉండదు. కాబట్టి ఈ పిప్పి లాంటి జీవితాన్ని ఈ నాలుగు మీరు అనుసరిస్తే మీ జీవితానికి ఏమొస్తుందంటే అర్థము లేదా పరమార్థం వస్తుందని సొలొమోను గారు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి సమస్తము వ్యర్థము, కానీ మీ జీవితానికి అర్థం ఏంటో తెలుసుకోండి. సమస్తము వ్యర్థమే, కానీ మీ జీవితానికి అర్థం ఏంటో తెలుసుకోండి. అద్భుత సామర్థ్యం ఉన్న మనుషులే మనందరం కూడా. కానీ ఏమైందంటే పరిస్థితి వాక్యం తెలియకపోవడం వల్ల యవ్వన దశ అంతా కూడా చెత్తగా మారిపోయింది. సొలొమోను గారు ఈ లక్షణాలని లేని వాళ్ళని ఏమన్నారంటే, ఇప్పుడు నేను చెప్పాను చూసారు ముందు, చెత్తను రీసైక్లింగ్ చేస్తే చెత్త, మళ్ళీ ఆ చెత్తను రీసైక్లింగ్ చేస్తే చెత్త. ఈ నాలుగు లక్షణాలు కలిగి ఉన్న వాళ్ళు మాత్రం అలా కాదు. అలా కాని వాళ్ళందరిని ఏమన్నాడంటే చెత్తతో సమానంగానే అన్నాడు. ఉదాహరణకి యాపిల్ అధినేత మీ అందరికీ తెలుసు. ఎవరు యాపిల్ ఫోన్ కనిపెట్టింది ఎవరండి? పోనీ యాపిల్ ఫోన్ కనిపెట్టింది స్టీవ్ జాబ్స్ అని ఏదో అంటారు పేరు, స్టీవ్ యాపిల్. యాపిల్ అనేది బెస్టా బెస్ట్ కాని ఫోనా? నెంబర్ 1 ఫోను. సమాజానికి తన జీవితం ద్వారా బెస్ట్ ఇచ్చాడు, కానీ ఆయన జీవితంలో ఆయన బెస్ట్ ఏంటో తెలుసుకోలేకపోయాడు. ఎవరిని తెలుసుకోలేకపోయాడు? ఇప్పుడు ఆయన జీవితం చెత్తతో సమానం అని అర్థం. ఇప్పుడు అదే నేను చెప్పుకొచ్చింది మీకు. యవ్వన జీవితం అనగానే మీరు రెండు రకాలుగా అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. పెళ్లి కాని వాళ్ళు మాత్రం యవ్వనులు అనేది అసలు వద్దు. మీరు మంచాన పడక ముందు రోజు వరకు కూడా యవ్వనులే. ఇప్పుడు ఆయన యవ్వన జీవితం అంతా దేంతో సమానం అయిపోయింది?
వ్యర్థమైపోయింది అంతే. అర్థం లేకుండా జీవితానికి పోయింది. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న సెల్ ఫోన్లన్నీ మన రేపటితో అయిపోద్ది కదా, మన seminar youth Bible research seminar రేపటితో అయిపోద్ది. సోమవారం నుంచి ప్రపంచంలోనే ఏ సెల్ ఫోను పనిచేయదు. ఏం చేస్తారు మీ సెల్ ఫోన్ని?
పడాలి.
పడేస్తారు. కాటాకేస్తారా? కాటా వాడు కొండాట్లని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అట్టపెట్టెలను కొంటలా. ఎందుకని? అట్టపెట్టెల సంఖ్య ఎక్కువైపోయింది, ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తున్నాయి. ఎవరు తీసుకోవట్లేదు కాబట్టి అట్టపెట్టెలు మేము తీసుకోమంటున్నాడు పాత సామాన్లుడు. సెల్ ఫోన్లు సోమవారం నుంచి పనిచేయవండి, ఎవరికి పనిచేయవు. మీరు అలారం నొక్కారనుకోండి ఆన్ అవ్వదు. మీరు ఎవరికైనా కాల్ చేశారనుకోండి కాల్ వెళ్ళదు. ఏం చేస్తారండి? చెత్త బుట్టలో పారేస్తారు. అసలు కాటా వాడు కూడా కొండ. ఇది మీకు అర్థమైతే మనల్ని సృష్టించింది ఎవరంటే దేవుడు. దేవుడి మాట మనం వినకపోయినా దేవుని దృష్టిలో మనం దేంతో సమానం అంటే చెత్తతో సమానం. నేను అర్థమైందని అనుకుంటున్నా, మీకు అర్థమైంది?
అర్థమైంది.
సోమవారం నుంచి సెల్ ఫోన్లు పనిచేయవు, మేము మీ మాట వినము. సెల్ ఫోన్లు ఏం చెప్తుంది? మనతో సృష్టించింది సెల్ ఫోన్ సృష్టించింది ఎవరు?
మనిషి.
మనమే సృష్టించుకున్నాం. మనం సృష్టించకపోయినా డబ్బులు ఇచ్చాం కదండి వాడికి. డబ్బులు ఇచ్చి కొనుక్కున్నామంటే వాడి యొక్క టాలెంట్ని మనం కొనుక్కున్నామని అర్థం. ఈ ఫోను నేను వాడి దగ్గర కొనుక్కున్నా, వాడిది వాడిది అంటాం, మందే మందే అంటాం. ఎందుకని? కొనుక్కున్నాం కాబట్టి. కాబట్టి ఆ సెల్ ఫోన్ పనిచేయనంటే చెత్తతో ఎలా సమానమో మనం కూడా దేవుని మాట వినకపోయినా, జీవిత పరమార్థం తెలియకపోయినా దేవుడి దృష్టిలో మనం కూడా చెత్తతో సమానం. కాబట్టి ఈ చెత్త అంతా ఏం చేయాలి? సృష్టికర్తకు స్మరణకు తెచ్చుకోవాలి. యవ్వన దశలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక స్మరణ ఉంటుంది. అంటే ఏంటంటే అమ్మాయిలకేమో అబ్బాయిల స్మరణ, అబ్బాయిలకేమో అమ్మాయిల స్మరణ. ఎప్పటి వరకు అంటే ఎంతకాలం ఉంటే అంతకాలం. ఈ స్మరణ బదులుగా మనకి ఏ స్మరణ రావాలంటే సృష్టికర్త స్మరణ.
దేవుని
సృష్టికర్త స్మరణ అంటే కీర్తనల గ్రంథం 139 అధ్యాయం చూడండి. కీర్తనల గ్రంథం 139 అధ్యాయం. మొదటి రోజు చెప్పిన మాటే మళ్ళీ చెప్తున్నాను. కీర్తనల గ్రంథం 139 అధ్యాయం. యెహోవా
నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు.
పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
నేను కూర్చుండుట
మనకు స్మరణలో ఏముండాలంటే సృష్టికర్త స్మరణ అంటే దేవుడు దేవుడు అంటే కాదు. ఏది మన స్మరణలో ఉండాలంటే నేను కూర్చుండుట, నేను లేచుట దేవుడికి తెలుసనే స్మరణ మనకు ఉండాలి.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే
నాకు తలంపు పుట్టక ముందే నీకు అంతా తెలుసుందనే స్మరణ ఉండాలి.
నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నీవు నా గ్రహించి ఉన్నావు.
నా నడకను
దేవుడికి నా నడక తెలుసు, నా పడక తెలుసు, నా ఆలోచన తెలుసు, నా చూపు తెలుసు, నేను చేసే ప్రతిదీ తెలుసు అనే స్మరణ ఉండాలి. సృష్టికర్త స్మరణ అంటే గుర్తు తెచ్చుకోవడం కాదు, ప్రతిరోజు ఇదే స్మరణ ఉండాలి. అమ్మో దేవుడు నా నడక చూస్తున్నాడు, నా పడక చూస్తున్నాడు, నా చూపు చూస్తున్నాడు, నా వినికిడి చూస్తున్నాడు, నా మాట చూస్తున్నాడు, నా ఆలోచన నా మనసులోకి రాకముందే మొత్తం ఆయన తెలిసిపోతుందనే స్మరణలో బతకాలి. ఇది జీవితం యొక్క అర్థం. ఇది వ్యర్థమా?
కాదు. గుర్తుంచుకోండి. వ్యర్థమని చెప్పుకొచ్చిన సొలొమోను గారే జీవితం యొక్క అర్థాన్ని చెప్పాడు, పరమార్థం. ఎవరైనా సొలొమోను గారు అంతా వ్యర్థమని చెప్పాడు అంటే ఏమంటారంటే, అవును అంతా వ్యర్థమని చెప్పారు. పరమార్థం ఏమైనా చెప్పారంటే ఎవరు చెప్పరు, అంతా వ్యర్థం, సమస్త వ్యర్థమేనండి. ఇక వ్యర్థం వ్యర్థమని చదివి ఒకటప్పుడు తినేటప్పుడు కూడా అంతా వ్యర్థమే కదా అనుకుంటారు. వ్యర్థమని చదివాం కదా అనుకుంటారు, తింటున్నాం కానీ తిరుగుతున్నాం కానీ అంతా వ్యర్థమే అనుకుంటారు. వ్యర్థం అండి. ఈరోజు చర్చకు వచ్చి మీరు కూర్చున్నారు, ఇది వ్యర్థమా అర్థమా? అర్థం. మరి అర్థం చేసుకోవాలి మన ప్రసంగి గారి జ్ఞానంతో రాసిన మాటల్ని. సృష్టికర్త స్మరణ ఎలా ఉండాలి? స్మరణ నా నడక, నా పడక, నా చూపు, నా వినికిడి. ఒకవేళ నేను ఎక్కడికైనా వెళ్ళిపోయి దాక్కోవాలన్నా ఆకాశానికి ఎక్కిన అక్కడికి వస్తాడు, సముద్రంలోకి వెళ్ళిన అక్కడికి వస్తాడు, పాతాళానికి వెళ్ళిపోయి దాక్కుందామన్నా అక్కడికి వస్తాడనే స్మరణ మనకు ఉండాలి జీవితాంతం. ఇది సృష్టికర్త స్మరణ. ఈ స్మరణ ఉన్నంత వరకు మనం ఏం చేయమంటే పాపం చేయం. కానీ మనిషికి దేవుడు ఎప్పుడు గుర్తుకొస్తాడంటే, పిల్లలకి దేవుడు ఎప్పుడు గుర్తుకొస్తాడంటే పరీక్షలు వస్తే గుర్తుకొస్తాడు. పరీక్షలు ఎప్పుడు గుర్తుకొస్తాడు? దేవాలయాలు ఏవి ఖాళీ ఉండవు. మార్చి నెలలో నేను చూస్తాను వెళ్ళేటప్పుడు అసలు ఏ గుడి ఖాళీ ఉండదు. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళే మళ్ళీ అక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్ళిన ఇక్కడికి వెళ్తారు. 4-5 ఈ దారులు ఎన్ని తగిలితే అన్ని వదలరు. ఎప్పుడు గుర్తుకొచ్చాడు వీళ్ళకి దేవుడు స్మరణ?
పరీక్షలప్పుడు
పరీక్షలు ఎప్పుడు గుర్తుకొచ్చాడు? మరి పెద్దోళ్ళకి ఎప్పుడు గుర్తుకొస్తాడు దేవుడు?
కష్టాలు వచ్చినప్పుడు
కష్టాలు వచ్చినప్పుడు. కానీ సృష్టికర్త స్మరణ ఎప్పుడు ఉండాలంటే ప్రతి క్షణం ఉండాలి.
ఎప్పుడూ ఉండాలి.
నేను మీకు చెప్పా, దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎడతెగక ప్రార్థించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి.
బైబిల్లో 3 సార్లు అనే ఉంది కదండి అంటారు కొంతమంది. ముమ్మారు చేశాడు ఎవరో? దావీదు గారు, దానియేలు గారు ముమ్మారు ప్రార్థన చేశారని మనం కూడా 3 సార్లు ప్రార్థన చేయాలని.
కాదు,
అది ఎవరు చేస్తున్నారంటే ఇప్పుడు ముస్లింలు చేస్తున్నారు. కరెక్ట్గా నమాజ్ కరెక్ట్ టైం టు టైం పెట్టుకుని. కానీ క్రైస్తవులకి ఏం చెప్పాడంటే
5ంటికి 5 గంటలకి
టైం లేదు, ఎప్పుడు ఎప్పుడు
ఎడతెగక అంటే ఎప్పుడు ఎలా చేయాలో నేను మీకు బాగా వివరించాను యువకుల కోసం. ఓకేనా? ఏది స్మరణ?
మనల్ని చూస్తున్నాడు.
నీ జీవితంలో నీకు వ్యర్థంగా పోనిది ఒకటి ఉంది. ఏంటంటే మొత్తం 4 చెప్పాడు ఆయన. మొదటిది ఏంటంటే సృష్టికర్త స్మరణ.
స్మరణ.
ఎప్పుడు సృష్టికర్త స్మరణ అంటే దేవుడున్నాడు, దేవుడున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు అని స్మరణ ఎప్పుడు ఉంటే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఆ సెల్ ఫోన్ కనిపెట్టిన వ్యక్తి కన్నా మనమే గొప్పవాళ్ళం.
మనమే
వాళ్ళందరినీ ఏమన్నాడు దేవుడు?
వ్యర్థం.
చెత్తతో సమానం అన్నాడు. ఇప్పుడు మనం మాత్రమే దేవుడిని స్మరించుకుంటున్నాం కాబట్టి మనమే విలువ. ఓకే, ఒకసారి ఎల్లప్పుడూ మనకి ఏముండాలి? సృష్టికర్త స్మరణ ఉండాలి.
స్మరణ
యవ్వనుల యొక్క చాలా పనుల్లో దేవుడు లేడు, దేవుడు లేడు అన్నట్టుగానే చేస్తారంట. యవ్వనులందరి పనులన్నీ కూడా దేవుడు లేడు అన్నట్టుగానే చేస్తారంట.
చేస్తారు.
కానీ ఎల్లప్పుడూ కూడా మనకి ఏం స్మరణ ఉండాలంటే సృష్టికర్త స్మరణ.
సృష్టికర్త స్మరణ.
కానీ ఈ స్మరణ బదులుగా ఈరోజు యువకులందరికీ, పెళ్లి కాని అందరికీ, స్టూడెంట్లందరికీ ఒకటే స్మరణ. ఆ అమ్మాయి బాగుంది, ఈ అబ్బాయి బాగున్నాడు, ఆ అమ్మాయి బాగుంది, ఈ అబ్బాయి బాగుంది, ఇదే స్మరణ. ఏ స్మరణ లేదంటే సృష్టికర్త స్మరణ లేదు.
సృష్టికర్త
కాబట్టి రేపటి నుంచి మనకి ఏ స్మరణ ఉండాలంటే సృష్టికర్త స్మరణ.
సృష్టికర్త స్మరణ.
సృష్టికర్త స్మరణ ఉంటే మన జీవితానికి అర్థం ఉంది, లేదంటే మన జీవితం దేవుడి దృష్టిలో చెత్తతో సమానం.
వ్యర్థం.
ఓకేనా? రైట్. 2.